ఈ మధ్య కాలంలో మే 3వ తారీఖున బేగంపేట హైదరాబాద్లో ఉన్నటువంటి కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో Dr Guravareddy గారి ఆధ్వర్యంలో నడపబడుతున్నటువంటి ఆ సంస్థలో నా రెండు మోకాళ్ళు పూర్తిగా అరిగిపోయిన కారణం చేత వాటిని మళ్ళీ మార్పిడి శస్త్రచికిత్స చేయించుకోవడం జరిగింది. నేనప్పుడు ఆ హాస్పిటల్లో 3 రోజులు ఉన్నాను. తర్వాత నేను ఆ వైద్యశాలనంతటినీ కూడా పరిశీలించడం జరిగింది. నాకు నిజంగా చాలా ఆశ్చర్యకరం, ఆనందకరమైనటువంటి విషయాలు అనేకం అక్కడ తటస్థపడ్డాయి. అక్కడ ఉన్న సిబ్బంది కానీ డాక్టర్లు కానీ అందరూ కూడా ఒక బ్యాడ్జ్ ధరించి ఉంటారు. దాని మీద ఫస్ట్ గెస్ట్ అని రాసి ఉంటుంది. వచ్చినటువంటి వాళ్ళని పేషెంట్లు, రోగులు అన్న మాట వాడకుండా వాళ్ళని అతిథులు అని పిలవడంలోనే ఎంత మర్యాదా పురస్సరంగా ప్రవర్తిస్తారో అర్థమవుతోంది. వచ్చినటువంటి వారిని అందరినీ కూడా అంత ప్రేమగా పలకరిస్తారు. అన్నిటినీ మించి అమాయకంగా ఉండేటటువంటి ప్రజలు, సరిగ్గా తెలియనటువంటి వాళ్ళు, ఆదుర్దాతో ఉండేవారు వైద్యశాలకు వచ్చినప్పుడు విషయం తెలియక దాని గురించి తెలుసుకోవాలని ఎక్కడ ఏ వైద్యుడు ఉంటాడు, ఏ విభాగం ఉంటుంది, ఎట్లా వెళ్ళాలి అన్న విషయాల గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు అత్యంత ప్రేమతో జవాబు చెప్పవలసిన విధానం గురించి సిబ్బందికి అంతటికీ కూడా అంత గొప్ప శిక్షణనిచ్చి వాళ్ళంత ప్రేమగా మాట్లాడేటటువంటి విధానాన్ని కల్పించడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. వైద్యుల దగ్గర నుంచి చిట్ట చివర అక్కడ ఉన్నటువంటి ఆ అనారోగ్యంతో వచ్చిన వారికి సేవ చేసేటటువంటి వారి వరకు అందరూ కూడా అంత ప్రేమతో ప్రవర్తిస్తూ ఉంటారు. విశేషం ఏమిటంటే ఒక హాస్పిటల్కి వెళ్ళినటువంటి భావన అక్కడ కలగదు. కారణం ఏమంటే ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క అద్భుతాన్ని రూపకల్పన చేసి ఏర్పాటు చేశారు. గురవారెడ్డి గారు కూర్చునేటటువంటి గది ఎక్కడుంటుందో దాని బయట ఎముకలకు వైద్యం చేసేటప్పుడు ఎటువంటి పరికరాలు వాడతారో ఆ పరికరాలన్నింటినీ కూడా అక్కడ పెట్టి ఉంచితే చూసిన వారికి ఇందులో చాలా పరికరాలు మనం చూసినవి ఇళ్లల్లో పనిముట్లు కింద వాడుతూ ఉంటాం, వీటితో ఎముకలకి శస్త్రచికిత్స చేస్తారా అని ఆశ్చర్యం వేస్తుంది. అవన్నీ కూడా అక్కడ ఉంటాయి. అట్లాగే ఒక అంతస్తులో రవివర్మ వేసినటువంటి చిత్రాలు అలా నిలబడి ఎంతసేపు చూసినా ఎంత మనసుకి ప్రశాంతంగా ఆనందంగా ఉంటుందో. ఏ కారణం చేతనైనా ఒక వైద్యుణ్ణి కలుసుకోవడంలో కొద్దిగా విలంబనం కలిగి ఎదురు చూడవలసి వచ్చిన సమయం వృధా అయిపోతోందన్న భావన లేకుండా మనసు ప్రశాంతంగా ఉండేటట్టుగా చూడడానికి రవివర్మ చిత్రాలన్నిటినీ కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే ఒక అంతస్తులో రామాయణ కావ్యంలో ఉన్నటువంటి వివిధ ఘట్టాలన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. ఇంకొక అంతస్తులో భాగవతానికి సంబంధించిన చిత్రాలను ఏర్పాటు చేశారు. వేరొక చోట ఆంధ్రదేశంలోనూ తెలంగాణలోనూ జరిగేటటువంటి పండగలు, దసరా పండగ దగ్గర నుంచి బతుకమ్మ వరకు పండుగలు ఎట్లా చేస్తారో వాటికి సంబంధించిన ప్రధానమైనటువంటి చిత్రాలన్నింటినీ కూడా ప్రదర్శించి ఒక్కసారి మన మనసులో ఆ పండగలన్నీ సంవత్సరంలో అన్నీ గుర్తొచ్చేటట్టుగా ఏర్పాటు చేశారు. అన్నిటికన్నా నేను మురిసిపోయింది, చాలాసేపు నాకు చూడాలనిపించింది, ఒక అంతస్తులో ఎన్ని రకాల వీణలు వాయిస్తారో, లోకంలో ఎన్ని వీణలున్నాయో ఆ వీణల యొక్క చిత్రపటాలన్నీ ఉంచారు. నిజంగా వివిధ రకాలైనటువంటి ఆ వీణల వంక చూస్తుంటే ఎంత ఆనందం కలిగిందో. విశేషం ఏమిటంటే ఒక చోట మన తెలుగు ప్రజలందరూ కూడా సంతోషించేటటువంటి చీరలు, ప్రఖ్యాతి వహించినటువంటి పట్టణాలు ఏవి ఉన్నాయో, ఎక్కడి నుంచి ఆ చీరలు వస్తుంటాయో, ఆ చీరల కారణంగా నిజానికి ఆ ప్రదేశాలకి అంత ప్రఖ్యాతి కలిగిందో, ఆ చీరలన్నింటినీ ప్రదర్శించడమే కాదు, దాని మీద ఒక అద్భుతమైన మాట రాశారు. చీరకట్టు కేవలం వస్త్రధారణ కాదు, చీరకట్టులో మనిషి యొక్క పవిత్ర భావన, ప్రేమ భావన, వారి యొక్క సుహృద్భావన అన్నీ కూడా వ్యక్తమవుతూ ఉంటాయి అని. అక్కడ ఉప్పాడ చీరల దగ్గర నుంచి పోచంపల్లి, మంగళగిరి మొదలైనటువంటి చీరలన్నిటినీ కూడా ప్రదర్శించారు. అట్లాగే ఒక అంతస్తులో గోడ మీద మనకి ఉత్తర భారతదేశంలోనూ దక్షిణ భారతదేశంలోనూ పురుషులు కట్టుకునే వస్త్రాల యొక్క విధానం ఎన్ని రకాలుగా ఉంటుందో, కుర్తాలాల్చీల దగ్గర నుంచి పట్టు పంచ కట్టుకోవడం, అలాగే పంచ కట్టుకుని ధోవతి ధరించడం, ఇవన్నీ కూడా వివిధ వస్త్రధారణ విధానాల్ని ఏర్పాటు చేశారు. తల్లులు చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని వైద్యశాలలకు వస్తూ ఉంటారు. అవతల వైద్యుడి దగ్గరికి వెళ్ళవలసి ఎదురు చూస్తుండగా ఈ పిల్లలు ఏడుస్తుంటే తల్లులకి అనారోగ్యంతో పాటుగా పిల్లల్ని సముదాయించడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. అట్లా కాకుండా పిల్లలు హాయిగా కాసేపు ఆడుకోవడానికి మంచి బొమ్మలతోటి చక్కటి ఆడుకునే ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఇన్నింటిని ఏర్పాటు చేయడం ఒక ఎత్తైతే ఆ హాస్పిటల్లో పనిచేసేటటువంటి సిబ్బంది యొక్క ప్రేమ, వాళ్ళ మాట తీరు ప్రత్యేకంగా నేను ప్రస్తావించవలసి ఉంటుంది. ఇక ప్రత్యేకంగా గురవారెడ్డి గారు రాసినటువంటి రెండు పుస్తకాలు ఉన్నాయి. గురవాయణం అన్న పేరుతో రాసినది ఒకటి, మరో గురవాయణం అన్న పేరుతో రాసిన పుస్తకం ఒకటి. ఆ పుస్తకాలు అక్కడే స్టాండ్స్ లో పెట్టుంటాయి. వైద్యం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు తన వంతు వచ్చే లోపల ఆ పుస్తకాలు చదవచ్చు. నిజానికి ఆయన ఆ పుస్తకాల్లో ఎన్ని గొప్ప గొప్ప విషయాలు రాశారు. మనిషికి ఉండవలసినది కృతజ్ఞత. నేను ఆ పుస్తకాల్లోంచి ఒక్క విషయాన్ని ప్రస్తావించకుండా ఉండలేను. కృతజ్ఞో నాస్తి నిష్కృతి అంటారు. ఎంత గొప్పవాడైనా చేసిన ఉపకారాన్ని మర్చిపోకూడదు. నిజంగా డాక్టర్ గారు తాను పూణేలో మొట్టమొదట అసలు ఈ ఎముకల వైద్యంలోకి ప్రవేశించినప్పుడు ఏ డాక్టర్ గారి వలన ఆయన ఇవాళ అంత స్థాయిని పొందారో ఆ డాక్టర్ గారు వారి దగ్గర ప్రస్తావన మొదలుపెట్టి, అట్లాగే ప్రసాద్ మాస్టర్ అని ఆయనకి ఇంగ్లీష్ నేర్పినటువంటి డాక్టర్ గారు, అమ్మ గురించి ఆయన చెప్పినటువంటి మాటలు, అబ్దుల్ కలాం గారు చెప్పిన ఒక మాట, నిజంగా ఆయన ఒక వ్యాసంలో చిట్ట చివర ఒక మాట కలాం గారిది ఉటంకించారు. ఒక మనిషి జీవితంలో సార్థక్యం పొందాడు అని గుర్తేమిటి అంటే ఆయన చేసినటువంటి సంతకం ఆటోగ్రాఫ్ కావాలి. అంటే ఆయన సంతకాన్ని అంతమంది అడగాలి, అది ఆటోగ్రాఫ్ కావాలి. అలా ఎవరైనా పొందగలిగితే, ఆ స్థితిని పొందగలిగితే వారు జీవిత సార్థక్యాన్ని పొందిన వాళ్ళు అని ఆయన వ్రాసినటువంటి విధానం అన్నిటినీ మించి ఆయనకి పూణేలో మొట్టమొదట ఎవరైతే ఈ విధంగా డాక్టర్గా చదవడానికి సీటిచ్చి ప్రోత్సహించారో ఆ ప్రోత్సహించినటువంటి డాక్టర్ గారి పేరు మీద ఒక ఆపరేషన్ థియేటరు, అట్లాగే ప్రసాద్ మాస్టర్ పేరు మీద ఒక ఆపరేషన్ థియేటరు, ఆయన ఈ హైదరాబాద్ నగరంలో ఈ వైద్య రంగంలో ప్రవేశించినప్పుడు బాగా ఆయనని ప్రోత్సహించి బావగారు బావగారు అని ఎంతో సంతోషంగా ఆయన పిలిచేటటువంటి వ్యక్తి ఆ వరప్రసాద్ రెడ్డి గారి గురించి, అట్లాగే సతీష్ కుట్టి గారని చెప్పి ఆయన స్నేహితుడు, ఆయన జీవితంలో వృద్ధిలోకి రావడానికి కారణమైనటువంటి వ్యక్తి, ఇటువంటి వారందరి గురించి కూడా ఆయన జ్ఞాపకం పెట్టుకుని కృతజ్ఞతాభావంతో ఆపరేషన్ థియేటర్లన్నింటికీ కూడా వాళ్ళ పేర్లు పెట్టారు. ఆయన జీవితంలో మలుపులు, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఎట్లా పైకొచ్చారు, ఆ వైద్యం చేసిన విధానం, నిజంగా రెండు పుస్తకాలు చదివి తీరాలి. ఇవన్నీ నాకు నిజంగా హాస్పిటల్లో చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది.
ఇది శరీరానికి వైద్యమే కాదు, ఇక్కడ మానసిక వికసనానికి కూడా కావలసినన్ని ఏర్పాట్లు చేశారని అనిపించింది. ఇది నేనేదో పొగడాలని చెప్పిన మాట కాదు, నాకు అటువంటి అలవాటే లేదు. నిజంగా నేను ఆ హాస్పిటల్ యొక్క పరిశుభ్రత, అక్కడ పనిచేసే సిబ్బంది మాట తీరు, వాళ్ళ ప్రేమ, ఆ కృతజ్ఞతా భావన, ఇతరుల్ని గౌరవించడం, అవన్నీ చూసి నా హృదయం పులకించి నేను ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగింది. శుభం భూయాత్. ఇటువంటి హాస్పిటల్స్ ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని, అన్ని హాస్పిటల్స్ ఇట్లాగే ఇటువంటి పద్ధతిలో ఉండి చక్కగా వచ్చినటువంటి వారిని ప్రేమతో పలకరించి వైద్యం చేసి పంపించే స్థితి కలగాలని కోరుకుంటున్నాను. లేదని నా ఉద్దేశ్యం కాదు, ఎన్నో చోట్ల ఉండి ఉండవచ్చు, కానీ నేను చూసింది కాబట్టి దీని గురించి ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తున్నాను. ఈ హాస్పిటల్ ఇంకా ఇంకా పట్టుకొమ్మై వచ్చిన వారందరూ సంతోషంగా తిరిగి వెళ్ళేటట్టుగా భగవంతుడు అక్కడ ఉన్నటువంటి వైద్యులకి, సిబ్బందికి తన విభూతిని తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత అనుగ్రహించి వారు వృద్ధిలోకి వచ్చేటట్లు చేయుగాక అని ప్రార్థన చేస్తున్నాను. స్వస్తి.